పదండి పదండి పదండి, ఎక్కండి మెట్లు ఎక్కండి,
డాన్సింగ్ డాన్సింగ్. చూస్తే ఎలాగుంది, బాగుందా? చుక్కలు చూపిస్తుందా? పదండి, 100 రూపాయలు ఆయిల్ వేసుకుని వెళ్తావా?
ఎక్కండి ఎక్కండి ఎక్కండి, ఫాస్ట్ ఫాస్ట్ ఎక్కండి. ఓ బా, ఏ లొకేషన్ బాగుందా?
టెంపుల్
రండి మెదకరా. మొత్తానికైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదిగో అలా పైకి అయితే వస్తున్నాము. ఇదంతా ఫుల్ అప్పుగా ఉంది. ఏ మేతకి ఎక్కేటప్పుడు చూసుకోండి చూసుకోండి అమ్మా మోక్షిత్.
రా రా చూస్తారా?
ఏ లాస్ట్ పట్టుకోమ్మా, లత్తిని పట్టుకో, రా అరకా అదా పైకి వచ్చారు. ఏ welcome to Varanasi Swamy. పదవే లాచి బేగనా అక్కడికి గుడికి వెళ్దామని నేను గంట కొడతాను, లత్తి నువ్వు కట్టేస్తుంది గంట కొడుతున్నాను.
కొట్టు మళ్ళీ గంట, గంట కొట్టండి. బాగుంటుంది తెలుసా టెంపుల్.
అబ్బా తలుపులు వేస్తారా అంటే మార్నింగ్ టైంలోనే ఉంటుంది, ఆఫ్టర్నూన్ అయితే క్లోజ్ చేసేస్తారేమో, పంతులు ఎవరు లేరు. పైన దండం పెట్టేసుకుందాలండి.
మా ఫ్యామిలీ
ఇది ఫుల్ హైట్లో అయితే ఉన్నాము. ఫుల్ ఇది చుట్టూ డౌన్లో చూస్తే ఫుల్ ఇది అంతా ఆవండి.
ఏది
ఇది ఎక్కడ అనుకున్నారో తెలుసా? ఇది మన తోటడెల్లి తోవలని పాటిపల్లి ఊర్లోని వర్ష నరసింహస్వామి టెంపుల్ అండి. ఇది తుడిగా తుడిగా ఎగిరిపోయిందా? పద పద అయిందా చాలు. నరసింహస్వామి దండం పెట్టుకోవడం అయితే అయిపోయింది. ఇంకొకరు ఒకరికి కింద దిగడం అయితే మొదలు పెట్టేసాము.
రామూర్తి
దిగేటప్పుడు చూసుకోవాలి కిందకి జాగ్రత్తగా.
రాజుకున్నాం
అమ్మో చివరికి వెళ్ళిపోయి. రెండైతే నేను కింద దిగేస్తున్నాను, మీరు రెండైతే ఇంకా. ఇది ఎవరైనా చూడాల్సిన ప్లేస్ అండి, చాలా బాగుంటది. చూడండి ఒకసారి అయితే లొకేషన్ అయితే బాగుంటది, చాలా హైట్ లో ఉంటది కొండ. కిందకి అన్ని చూస్తే పాతాళం కనిపెట్టేలా ఆకాశము గాలే ఊగకే మరే జింగు చక్క జింగు చక్క చా జింగు జింగ చక్క జింగు చక్క చా.
సరే
ఈ మెట్ల చుట్టూరా ఆకులు అయితే మొక్కలు అయితే చాలా అయితే మొక్కలు అయితే ఉన్నాయి. ఎంతసేపు ఆకులు తెంపితే పువ్వులు తెంపితే అంత బాబు. పదవే దిగవే, ఇంకా చాలా మెట్లు ఉన్నాయి పద. మొత్తానికి అయితే ఏదో విధంగా కిందకే దిగేసామ్మా, రిలాక్స్గా కూర్చున్నాం అమ్మా, కొంచెం ప్రశాంతంగా ఉంది. ఐస్ క్రీమ్ నాకు ఒకటి ఇవ్వండి, నాకు గొంతు ఎండిపోతుంది, ఐస్ క్రీమ్ తింటాను. మోక్ష ఎవరా దిక్కులు చూడకరా, ముందు నాకు ఎవరా మోక్ష. I want ice cream, I eat ice cream. కొండెక్కమండి. కొండెక్కిన తర్వాత నరసింహస్వామి కనిపించాడండి, అందుకేనండి ఒక ఐస్ క్రీమ్ తింటున్నాం. బాగుందండి. సో ఫ్రెండ్స్ ఇదండి, చూసారు కదా అయితే ఇది మన పాటిపల్లి ఉన్న నరసింహస్వామి టెంపుల్ అయితే ఇది. మేము ఐస్ క్రీమ్స్ అవి తినడం అయిపోయింది, ఇంకా బయలుదేరిపోతున్నాం, రిటర్న్ అయితే బయలుదేరుతున్నాం. ఇంకా ఎవరైనా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.